ఈ సమావేశం యొక్క ఉద్దేశం వై వెంకటేశ్వరరావు మీకు ఇప్పటికే వివరించాడు. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఓ ప్రజాస్వామ్య హక్కు, రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ముఖ్యమైన హక్కుకి, ఓటు హక్కుకి వచ్చినటువంటి ప్రమాదాన్ని నివారించడం కోసం మన రాష్ట్రంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలను, ముఖ్యంగా పౌర హక్కుల సంఘాలను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక ఉమ్మడి అభిప్రాయాన్ని గళం విప్పటానికి దీన్ని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశానికి వైసీపీ నాయకులు మన శైలజానాథ్ గారు వచ్చారు, నారాయణమూర్తి గారు, అలాగే చలసాని శ్రీనివాస్ గారు, జగదీష్ గారు, సిపిఐ రాష్ట్ర నాయకులు ప్రసాద్ గారు, అలాగే మొత్తం మన సుధీర్ గారు, ప్రసాదమూర్తి గారు, మన రామకృష్ణ, ఆర్ఎస్పి నాయకులు మన జానకిరాములు, అట్లాగే భాషా గారు, విద్యాసాగర్ గారు, అందరూ కూడా మన మూర్తి గారు, అన్ని వామపక్ష పార్టీల నాయకులు అందరూ కూడా వచ్చారు. ముఖ్యంగా పౌర హక్కుల సంఘాలు, భారత బచావో ఆర్గనైజేషన్ కానీ, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కానీ ఇందులో భాగస్వామ్యం కావటం సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఇతర పౌర హక్కుల సంఘాలు, లాయర్ల సంఘాలు, అలాగే జర్నలిస్టు సంఘాలు, ఎవరెవరైతే ప్రాథమిక హక్కులకి, రాజ్యాంగబద్ధమైన ప్రాథమిక హక్కును కాపాడే లక్ష్యంతో ఉన్నాయో అటువంటి సంఘాలన్నీ కూడా దీంట్లో భాగస్వామి కావాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న మీరు ఈరోజు పేపర్లో వాటిలో కూడా వచ్చింది, నిన్న మొన్న బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా మనందరం చూసాం. ఫలితాలు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోతారు ఎన్నికలు జరిగిన తర్వాత అది ఎవరికి మెజారిటీ వస్తే వాళ్ళు గెలుస్తారు. దాని గురించి ఇప్పుడు ఇక్కడ చర్చనీయాంశం కాదు. కానీ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే బీహార్లోనే ఈ ఏమంటే సమగ్ర ఓటర్ల జాబితా సవరణ, సమగ్ర సవరణ, ఇది దీని కారణంగా అంటే మొత్తం 69 లక్షల ఓట్లు తీసేశారు. ఈ తీసేసిన నియోజకవర్గాల్లో అత్యధిక భాగం 75 నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీలు ఓడిపోయినాయి. అందులో జేడీయూ, ఈ ఆర్జేడీ, కాంగ్రెసు వీళ్ళు ఓడిపోయినటువంటి 75 స్థానాల్లో ఓడిపోయినటువంటి వాటిల్లో 65 స్థానాల దాకా వెళ్ళాను, 65, 66 స్థానాల దాకా. అంటే అత్యధిక నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గిన చోట ప్రతిపక్ష పార్టీలు ఓడిపోయినాయి. ఇది ఎలా జరిగింది?
ఇది ఒక ముఖ్యమైనటువంటి మనకి ఈరోజు విశ్లేషణ, తక్షణం వచ్చినటువంటి విశ్లేషణలు. అంటే ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టడానికే కొన్ని సెలెక్టివ్ నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గిస్తున్నారు అని ఆ మొదటి నుంచి జరుగుతున్నంటే అంతా కూడా ఇదే. బెంగళూరు మహాదేవ్పూరు ఉదాహరణ చూసుకున్నా సరే, హర్యానాలో జరిగినటువంటి ఓటర్ల తారుమారు చూసుకున్నా సరే, ఓటర్ల జాబితాని తారుమారు చేసి దాన్ని మ్యానిపులేషన్ ద్వారా గెలవటం అనేది ముఖ్యమైనటువంటి ఈ విజయానికి ఇంత పెద్ద 90% స్ట్రైక్ రేటు బీజేపీ చెప్పుకుంటున్నది. అసలు ఇంతవరకు ఏ పార్టీ కూడా ఇంత పెద్ద స్థాయిలో జరగలేదు. ఏకపక్షంగా జరిగినట్టే లెక్క. ఓట్లు వచ్చిన చోట, ఎందుకంటే సెలెక్టివ్ నియోజకవర్గాలు కాబట్టి ఓటు పర్సెంటేజ్లో మనకు పెద్ద తేడా కనపడదు. అదే ఈ మ్యానిపులేషన్లో ఉన్నటువంటి పెద్ద రహస్యం. ఓట్ల యొక్క పర్సెంటేజ్లో పెద్ద తేడా కనపడదు. కొన్ని సెలెక్టివ్ నియోజకవర్గాల్లో, కొన్ని సెలెక్టివ్ బూతుల స్థాయిల్లో కొన్ని ఓట్లు తీసేసి అవసరమైన ఇప్పుడు అంతా అయిపోయి ఓటర్ లిస్ట్ ఫైనల్ అయిపోయిన తర్వాత సర్వ కూడా క్లోజ్ అయిపోయింది ప్రకటించిన తర్వాత మరలా 3.5 లక్షల ఓట్లు చేర్చారు. ఇది ఎట్లా చేరుస్తారు? ఒకసారి నువ్వు సమగ్ర సర్వే, సమగ్ర సవరణ తర్వాత సమగ్రంగానే చేయాలి. సమగ్ర సవరణ పూర్తి అయిపోయిందని డిక్లేర్ చేసి మరలా 3.5 లక్షల ఓట్లు ఎట్లా చేరుస్తారు? ఈ ఓట్లు అధికంగా చేర్చిన చోట మరలా అవి కూడా సెలెక్టివ్గానే చేర్చారు. 10 రోజుల ముందు వరకు చట్టరీత్యా అవకాశం ఉంది కాబట్టి చేర్చుకోవడానికి చట్టరీత్యా అవకాశం ఉంటే అక్కడ ఎక్కడో ఒకరు ఆరో మిస్ అయితే చేర్చారు. ఆర్గనైజ్డ్గా మరలా కొన్ని నియోజకవర్గాల్లో చేర్పించడం, ఇదంతా కూడా జయాపజయాలని తారుమారు చేయడానికి ఓటర్ లిస్టుని ఒక సాధనంగా వాడుకుంటున్నారు అనేది మనకు స్పష్టంగా రుజువు అవుతున్నది. ఈరోజు బీహార్ ఎన్నికల్లో జరిగినటువంటి చర్చ అంతా ఒక భాగం అయితే, ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తున్నటువంటి విశ్లేషణ దాన్ని మరింత రూఢి పరుస్తున్నది. అది ఈరోజు ప్రమాదకరమైన అంశం. మనకు మన రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ సారథ్యంలో రాసినటువంటి ఆ రోజు స్వాతంత్ర పోరాటం యొక్క ఫలితంగా ఒక మనిషి ఒక ఓటు, ఒక ఓటు ఒకే విలువ, ఇది దాని ప్రాథమిక సూత్రం. ఎవరైనా పెద్దవాళ్ళైనా చిన్నైనా ఓటు విలువ ఒకటే. ఈరోజు ఆ ఓటు విలువను తారుమారు చేసేస్తున్నారు. ఇప్పుడు బీహార్లో మైగ్రెంట్స్ చాలా పెద్ద ఎత్తున ఓట్లు కోల్పోయారు. బీహార్ లేబర్ అంటేనే దేశం అంతా ప్రసిద్ధి. వాళ్ళు పనులు ఎత్తుక్కుంటూ పొట్ట చేత పట్టుకొని ఇటు దక్షిణాది కేరళ, కర్ణాటక, ఆంధ్ర, మన దగ్గర వరి కోతలు, వరి నాట్లు వేయటానికి కూడా బీహారు బెంగాల్ కూలీలు వస్తున్నారు ఇక్కడ కోతలు కోయటానికి వీటికి కూడా. ఇక బాగా శ్రమ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు, హాట్గా ఉండి ఎన్విరాన్మెంట్ ప్రమాదంగా ఉండే కెమికల్ ఫ్యాక్టరీస్, వీటన్నిటిలో కూడా బీహారు మనకు లేబర్ కనిపిస్తుంది. మరి వాళ్ళందరూ ఓటు హక్కు ఇక్కడ ఎట్లాగో ఎవరు వీళ్ళకి అసలు పౌరులుగానే గుర్తించరు. ఇక్కడ వాళ్ళ కనీసం కార్మికుడిగా కూడా ఇక్కడ నమోదు అవ్వరు సరిగ్గా. కార్మికులకు ఉండే కనీస హక్కులు కూడా ఇక్కడ వాళ్ళకు ఉండవు. అక్కడ పోతే ఓటు హక్కు లేదు. అంటే భారతదేశ పౌరుడిగానే నిరాకరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ఆ పౌరసత్వం యొక్క దీన్ని ఆ చట్టాన్ని తీసుకొచ్చి దీనికి ఇంటిగ్రేట్ చేసి పౌరసత్వం యొక్క గుర్తింపు ఆధారంగా ఓటర్ ఇవ్వటం అనేది ఇప్పుడు ఇవి చెప్పాడు, 2002లో ఓటర్ లిస్ట్ ఆధారంగా తీసుకొని అందులో ఉన్నటువంటి పేర్లు, ఇప్పుడు కేరళది ఒక ఉదాహరణ ఈరోజు పేపర్లోనే వచ్చింది. ఇందులో 2002 ప్రకారం 64% మంది ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. అంటే మిగతా 36% ఏం కావాలి, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అంటే ఇంటింటికి దరఖాస్తులు ఇచ్చి ఆ దరఖాస్తులో నీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే అక్కడ నివాసం ఉంటున్నట్టు, ఒక డేట్ ఆఫ్ బర్త్ నివాసం రెండు లేకపోతే మీ ఫాదరు మదరు ఇక్కడ ఉన్నట్టు. అసలు మనకే దిక్కు లేదు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి. ఇప్పుడు ఆ బీహార్లోనే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే ఒక సర్వేలో 40% అని తేలింది. 60% మందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటే లేదు, అసలు ప్రూవ్ చేసుకోవడానికే లేదు. ఎవరికి ఉంటుంది ఈరోజు? మా జనరేషన్ అంటే మనకు ఇప్పుడు 60 ఏళ్ళు దాటిన జనరేషన్ వాళ్ళు చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ఒక 10% ఉంటుంది. లేకపోతే టీచరు స్కూల్కి పోయిన వాళ్ళు అయితే టీచర్ ఏ డేట్ వేస్తే అదే డేటు, మనం పుట్టిన డేట్తో కూడా సంబంధం లేదు. టీచర్ ఏ డేట్ వేస్తే ఆ డేటే, ఆ సర్టిఫికేట్లో ఏ డేట్ ఉంటే అదే మనం పుట్టినరోజు అనుకోవాలి అంతే. ఈ రకంగా అసలు మొత్తం రికార్డే అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు ఒక సిఏ చట్టం అప్పుడు తెచ్చి పౌరసత్వ చట్టం ప్రకారం మనం అందరం భారతీయులమే నిరూపించుకోవాలి అని చెప్పి నువ్వు దీన్ని రుద్దటం అనేది చాలా చట్ట విరుద్ధమైంది, రాజ్యాంగ విరుద్ధమైంది. బతికే హక్కును నిరాకరించడం ఇంకో రకంగా. రెండవది మైనార్టీలు టార్గెట్. ఇప్పుడు నిన్న ప్రధానమంత్రి చెప్పాడు, బీహార్ ఎన్నికల్లో ఈ సర్వ్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఇన్ఫిల్ట్రేటర్స్ని అరికట్టగలిగాము. ఇప్పుడు ఇన్ఫిల్ట్రేటర్స్ ఇప్పుడు భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో, కేరళలో, తమిళనాడులో అన్ని చోట్ల ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారట. ఇన్ఫిల్ట్రేటర్ అంటే భారతదేశం అంతా ఇన్ఫిల్ట్రేటర్స్ మయం అయిపోయింది. ఇది ఎక్కడే గొడవ అసలు? మన ప్రతి ఒక్కళ్ళకు టౌన్లో వార్డులతో సహా ఈవెన్ మెట్రో టౌన్లో కూడా ఒక కాలనీలో ఉండేవాళ్ళు పక్క పక్కలు అందరికీ తెలుస్తుంది. అద్దెళ్లలో ఉండేవాళ్ళు నిరంతరం మారుతుంటారు, వాళ్ళకేం అసలు ఏమీ ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఈ గవర్నర్పేటలో ఓటు ఉంటుంది, ఒక 2 ఏళ్ల తర్వాత కృష్ణలంక పోతాడు, ఆ నియోజకవర్గమే మారిపోద్ది. మారేదేమో ఇటు నుంచి ఆ రోడ్డుకి అవతల వైపు ఇటువైపు ఉంటారు, అక్కడ నియోజకవర్గం మారిపోద్ది. ఇక్కడ ఓటర్ కాదు, అక్కడ ఓటు ఎవరు, ఏం చేయాలి? ఒక అద్దెళ్లలో ఉండేవాళ్ళు దాదాపు 30-40% ఉంటారు, ఆంజనేయులు గారు చెప్పాలి, విజయవాడ లాంటి టౌన్లో. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరైనా ఏ ఇంటి ఓనర్ అయినా నా ఇంట్లో ఉన్నాడని అఫిడవిట్ ఇస్తాడా? ఎవరు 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 ఎవరు? మరి ఏ రకంగా గుర్తింపు పొందాలి? 36% అఫిషియల్గానే కోల్పోతే ఓటు నిరూపించుకోవాల్సిన పరిస్థితులు పడితే, ఈ 2002లో నియోజకవర్గాలు మారిన వాళ్ళు, ఇళ్ళు మారిన వాళ్ళు, వీళ్ళందరూ పరిస్థితి చూసుకుంటే ఇంకా ఒక 30-40% ఎగిరిపోతారు. మరి వాళ్ళందరికీ ఏమిటి దిక్కు దివాణం? వీళ్ళందరూ మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకుని ప్రూవ్ చేసుకోవాలి. అందుకని ఈ సమగ్ర సవరణ చట్టం అనేది 2002లో జరిగిన తీరు వేరు, అప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగింది, ఇది రిటర్న్ జరిగేదని దీన్ని మనల్ని కళ్ళు కప్పడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు జరిగిన తీరే వేరు, ఇప్పుడు జరిగిన తీరు వేరు. అప్పుడు అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయ్యారు, ప్రజలు జనాయనగా ఆ రోజు జరిగింది. ఈరోజు జనాయనగా జరగటం లేదు. ఈరోజు ఉద్దేశపూర్వకంగా దీన్ని ఒక ఎన్నికల్లో గెలవటానికి ఒక సాధనంగా వాడుకోవటానికి ఒక కుట్రపూరితంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంతా ప్లాన్డ్గా జరుగుతున్నటువంటి మ్యానిపులేషన్.
అందుకని దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇక రెండవ అంశం, ఇది మన రాష్ట్రానికి సంబంధించింది. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా సర్ 2026 జనవరి 1 నుంచి మేము అమలు జరుపుతామని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఏ ఆధారంగా వాళ్ళు ప్రకటించారు? వాళ్ళకున్న హక్కు ఏమిటి? సర్ని ఏదైనా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలంటే కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫై చేయాలి. వాళ్ళు రెండవ దశ సర్ ఇంప్లిమెంటేషన్ కింద 12, 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు, మొత్తం 12 రాష్ట్రాలని డిక్లేర్ చేశారు. అందులో ఆంధ్రప్రదేశ్ పేరు లేదు. మరి ఆంధ్రప్రదేశ్ పేరు లేకుండా మన రాష్ట్రంలో వీళ్ళకేమన్నా అత్యుత్సాహమా? వీళ్ళకేమిటి, వీళ్ళ ఇంట్రెస్ట్ ఏమిటి? ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న ఎన్నికల కమిషన్ ఇంట్రెస్ట్ ఏమిటి? ఒకవేళ కేంద్రం నోటిఫికేషన్ ఇస్తే ప్రకటించాలి. ఇంతవరకు బహిరంగ ప్రకటించలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా మేము చేస్తామని. మరి ప్రకటించకుండా వీళ్ళు అసలు నోటిఫికేషన్ ఇవ్వకుండా చెల్లదు సర్ అనేది. నోటిఫికేషన్ ఇచ్చి తీరాలి. మరి బహిరంగ నోటిఫికేషన్ లేదు. పోయినసారి ఎన్నికల కమిషన్ వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మా పార్టీ తరఫున వెళ్ళిన ప్రతినిధులే why Venkateswararao, Jayaram హాజరయ్యారు. లేవనెత్తారు సర్ సంగతి ఏమిటని. సరది ఇప్పుడు లేదు మన రాష్ట్రంలో, వచ్చినప్పుడు మన రాష్ట్రంలో కూడా జరుగుద్ది, కానీ వచ్చినప్పుడు మేము మీకు తెలియజేస్తామని చెప్పారు. ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడాయి. తెలుగుదేశం కూడా వ్యతిరేకించింది. ఆ రోజు అధికార పార్టీ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఉన్నది, ఇది సర్ ఇంప్లిమెంటేషన్ మంచిది కాదని. కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా ఇచ్చారు, సిఐతో మీరు మూటు పెట్టొద్దని. అంటే ఒక అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఏ వామపక్ష పార్టీలు 199 మందికి ప్రాతినిధ్యం వహించే పార్టీలు, బీజేపీకి 1% ఓటు, బీజేపీ తప్ప అన్ని పార్టీలు దీని మీద ఏదో రకంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అనుమానాలు ఇంకోటో లేవనెత్తున్నప్పుడు వామపక్ష పార్టీలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. మిగతా పార్టీలు కొన్ని అనుమానాలు, కొన్ని సవరణలు ప్రతిపాదిస్తున్నాయి. అవైనా పరిగణలో తీసుకోవడానికి అఖిలపక్ష సమావేశం వేయాలి కదా. ఎన్నికల కమిషన్ చేయాల్సిన, ఈ రాష్ట్రంలో ఎన్నికల అధికారి చేయాల్సిన ప్రథమ కర్తవ్యం, మొట్టమొదట వాళ్ళు కలెక్టర్ల మీటింగ్ పెట్టి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అనౌన్స్ చేయడానికి ముందు రాజకీయ పార్టీలను పిలిచి చెప్పాలి, ఇది మేము చేయబోతుందని. ఎన్నికలు అనేది రాజకీయ పార్టీలు రాజ్యాంగ రీత్యా చట్టబద్ధమైనవి. రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా ఎన్నికలు నడవు. ఎన్నికల వ్యవస్థే రాజకీయ పార్టీలతో ముడిపడి ఉంది. దీన్ని అసలు వాళ్ళు గుర్తించినట్టు కూడా లేదు. రాజకీయ పార్టీ రాజకీయ వ్యవస్థనే గుర్తించడాన్ని నిరాకరిస్తే ఏ రకంగా ప్రజాస్వామ్యం ముందుకు పోతుంది? అంటే రాజకీయ పార్టీలను కూడా రేపు పొద్దున్న రద్దు చేసినా ఎవడు అడిగే దిక్కు దివాణం ఉండదు. ఇక మీ గుర్తింపు లేదు, రద్దు చేసేస్తాం, మా ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటాం అని అంటే పాకిస్తాన్లో కూడా బంగ్లాదేశ్లో అయిపోతుంది. భారతదేశాన్ని కూడా మరో పాకిస్తాన్ బంగ్లాదేశ్ లాగా మార్చాలని ఈరోజు మోడీ ప్రయత్నిస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తున్నది. దాన్ని తీవ్రంగా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మన రాష్ట్రంలో ఈ సర్ ఇంప్లిమెంటేషన్కి ఎన్నికల అధికారి పూనుకోవటం అనేది ఇది చట్టవిరుద్ధము. ఎన్నికల నియమ ప్రాతినిధ్య చట్టం 1950 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇది పూర్తిగా వ్యతిరేకం, భిన్నమైనటువంటి. అందుకని వెంటనే విత్డ్రా చేయాలి దీన్ని. ముందు విత్డ్రా చేసి ఆ తర్వాత రాజకీయ పార్టీలు పిలిచి నోటిఫికేషన్ విడుదల చేసి ఆ తర్వాత నువ్వు ఈ ప్రక్రియని స్టార్ట్ చేయాలి. అందుకని మొత్తం ఈ సర్రే అసలు పనికి మాలిందని చెబుతూ ఉంటే 12 రాష్ట్రాలు ఈరోజు కోర్టులో కేసు వేస్తున్నాయి.
కేరళ కూడా ఇప్పుడు నిన్న లెఫ్ట్ ఫ్రంట్ తరఫున, గవర్నమెంట్ తరఫున వేశారు, లెఫ్ట్ ఫ్రంట్ తరఫున వేశారు, సిపిఎం విడిగా వేసింది, అన్ని పార్టీలు కాంగ్రెస్ ఇతరులు వేస్తున్నారు, రాజకీయ పార్టీలు ఏడీఆర్ ఇలాంటి సంస్థలు కూడా దీన్ని వ్యతిరేకించాయి. ఎన్నికల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి సంస్థలు. ఇటువంటి ఇన్ని జరుగుతూ ఉంటే సుప్రీంకోర్టు స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి బీహార్లో అడుగడుగునా దాన్ని క్వశ్చన్ చేయాల్సి వచ్చింది. ఎన్నికల కమిషన్ యొక్క ఉద్దేశాలను సైతం శంకించాల్సిన పరిస్థితి వచ్చింది సుప్రీంకోర్టుకి. వాళ్ళ ఉద్దేశాన్ని శంకించారు. మీరు ఎందుకు లిస్టులు పెట్టరు బహిరంగ, ఎందుకు ప్రకటన తీసేసిన వాళ్ళందరూ పేర్లు బయట పెట్టండి అన్న తర్వాత అప్పుడు దాకా చెప్పడానికి కూడా నిరాకరించారు. ఎవరిని తీసేశారు, ఎవరిని ఉంచుతున్నారో చెప్పడానికి కూడా నిరాకరించింది ఎన్నికల కమిషన్. కాబట్టి ఇది మన రాష్ట్రంలో దీన్ని ఉపసంహరించుకోవాలి. ఇది రెండో అంశం. మూడవది, ఎన్నికల కమిషన్ కానీ వీళ్ళు పారదర్శకంగా వ్యవహరించాలి. ఈరోజు పారదర్శకత లోపిస్తుంది. మోడీ ప్రభుత్వం ఏది చెబితే అదే. అంటే ఎన్నికల కమిషన్ ఒక స్వతంత్రత, రాజ్యాంగబద్ధంగా ఉండే అటానమస్ ఇన్స్టిట్యూషన్లు, కాన్స్టిట్యూషనల్ బాడీస్లు ఇదొకటి సుప్రీంకోర్టు లాగా. దీని అటానమీని కూడా దెబ్బతిన్న తర్వాత మోడీ జేబులో వస్తువులాగా అయిపోతుంది ఇది. ఇప్పుడు ముగ్గురు ఎన్నికల కమిషన్లో ఇంతకుముందు నిర్ణయించేటువంటి వాళ్ళు ప్రధాన ఎన్నికల కమిషన్ నిర్ణయించడానికి సుప్రీంకోర్టు జడ్జి, ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి నిర్ణయించాలి, రికమెండ్ చేయాలి. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించేశారు ఈ ప్యానల్ నుంచి. ప్రధానమంత్రి, అపోజిషన్ లీడరు, క్యాబినెట్లో ఇంకో మంత్రి, అంటే ఇద్దరు అధికార పక్షంలో ప్రతిపక్షం ఉంటారు. ఎవరిది నిర్ణయం అవుద్ది? కాబట్టి వాళ్ళని ఎవరిని పెట్టుకుంటే వాళ్ళే. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా వాళ్ళకి తోలుబొమ్మలే. ఎన్నికల కమిషన్ తోలుబొమ్మలాగా చేసి మోడీ జేబులో పెట్టుకుని ఆడిద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఇది ఈరోజు అత్యంత ప్రమాదకరమైన, స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఒక autonomy constitutional body, autonomous constitutional body government చేతిలో సాధనంగా మారిన తర్వాత ఎన్నికలు సక్రమంగా ఎలా జరుగుతాయి అనుకుంటాం? అందుకనే పాకిస్తాన్తో పోల్చింది. పాకిస్తాన్లో ఎన్నికల కమిషన్ అంటే అక్కడ మిలిటరీ వాళ్ళు ఏ చెబితే అదే, ఇక వాళ్ళకేం స్వతంత్రత ఉండదు. అదే రకంగా ఈరోజు భారతదేశాన్ని కూడా పాకిస్తాన్ లాగా మార్చాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ఎన్నికల వ్యవస్థనే దెబ్బతీసేదానికి పునాదినే, దాని రూట్లో వేళ్లే లేపేస్తున్నారు. అందువల్ల ఎన్నికల కమిషన్ యొక్క స్వతంత్రతని, దాని రాజ్యాంగ భద్రతని, దాని యొక్క నిష్పాక్షికతని, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు. ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ నిర్వహించాల్సిన పాత్ర లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్. అన్ని పక్షాలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రచారం కావచ్చు, లేకపోతే సభలు పెట్టుకోవడం కావచ్చు, ఓట్లు సంపాదించుకునే దాని విషయంలో కావచ్చు, అన్నింటిలోనూ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి ఎన్నికల కమిషన్. ఇప్పుడు ఆ రోల్ పోయింది. ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు ఎన్నికల కమిషన్ మాట్లాడి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడే తీరు చూస్తే వాళ్ళ స్టేట్మెంట్లు అన్నీ ఒక అధికార పక్షం ఇచ్చినట్టుగా ఉంటుంది, అధికార పార్టీ ఇచ్చే స్టేట్మెంట్ లాగా ఉంటున్నాయి. ప్రతిపక్షాల మీద దాడి చేస్తున్నారు, అడిగిన వాటికి సమాధానం చెప్పుకోవడం కాదు, దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి హర్యానాలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, ఇప్పుడు ఆమె ఎవరో ఇంటర్నేషనల్ మోడల్, ఆమె పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఇంటర్నేషనల్ మోడల్, ఆమె ఫోటోతో 26 ఓట్లు వచ్చింది ఉన్నాయి. ఆమె ఆశ్చర్యపోయింది, నేను భారతదేశంలో ఓట్లు ఆమె ఫోటోనే, ఇది నా ఫోటోనే ఆమె అంగీకరించింది. దాన్ని ఎక్స్పోజ్ చేశారు బీహార్ ఎన్నికలు జరుగుతూ ఉండగానే.
ఎట్లా వచ్చినాయనే దానికి వాళ్ళు చెప్పను కూడా చెప్పరు, సమాధానం కూడా చెప్పరు, స్పందించరు. పైగా లేవనెత్తినందుకు రండి శ్రవణ్ కుమార్ గారు, జడా శ్రవణ్ కుమార్ లేవనెత్తినందుకు విమర్శిస్తున్నాడు ఆయన్ని. ఓ ప్రతిపక్ష పార్టీ నాయకుడిని పట్టుకొని బహిరంగ ఎన్నికల కమిషన్ ఎలా విమర్శిస్తుంది? నువ్వు అధికార పార్టీ నాయకుడు, రాజకీయ పార్టీ నాయకుడివే? అందుకని ఒక రాజకీయ పార్టీ అధికార పార్టీ నాయకుల్లాగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంది. ఇది ఇంకొక ప్రమాదం అయింది. అందుకని ఈ మూడు అంశాలు నేను మీ ముందు, ఒకటి ఈరోజు సర్వ్ అనే దాని యొక్క ప్రాథమిక దాని యొక్క ఉనికి ఇది ఈరోజు ప్రమాదకరంగా ఉంది పౌరసత్వంతో ముడిపెట్టడం ద్వారా. రెండోది మన రాష్ట్రంలో అమలు చేయటం ఇది చట్టవిరుద్ధం. మూడోది ఎన్నికల కమిషన్ యొక్క రాజ్యాంగ స్వతంత్ర భద్రతకి ప్రమాదం వచ్చింది. ఈ అంశాలన్నింటి కదా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నేతలు, పౌర హక్కుల నేతలు అందరూ వచ్చారు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పిన తర్వాత ఒక తీర్మానం మీ ముందు రాతపూర్వకంగానే మీకు ఇచ్చాము. దీంట్లో ప్రతిపాదన ఏంటంటే అన్ని పార్టీలు అందరం కలిసి ఎన్నికల కమిషన్ని ఒక డెలిగేషన్గా కలిసి అమలు నిలిపేయండి అని అడగటం. రెండవది ఏ పార్టీకి ఆ పార్టీ, ఏ సంఘానికి ఆ సంఘం విడివిడిగా వాళ్ళకి ఉత్తరాలు రాయటం, తమ తమ సొంత అభిప్రాయాలు వాళ్ళ వాళ్ళ వేదికల్లో నుంచి రాయటం. ఇది అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తారనే దాన్ని బట్టి నెక్స్ట్ ఫేజ్ ఏంటనేది ఆలోచించుకోవచ్చు. ఇది మా ప్రతిపాదన. దీని మీద అభిప్రాయాలు చెప్పాలని చెప్పి కోరుతున్నాను.